భార్య అంటే గిట్టు ఉండాలి. ఏమన్నా నిన్న మొన్న పెళ్లి పోదాం రమ్మంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనక పోయిన చీర కట్టుకుంటేవి. ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మందందరూ ముక్కు వినేలు.
ఊళ్ళకెళ్ళి పోతా ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళో మంది అంతా ముక్కుల వినే లేసుకుని పలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందానయ్యా.
ఎందుకురా ముక్కు వినేలు? అవు మనన్నం దినాలలో ఒక బాధకి ఎడవాలి. ఇవాళ మొన్న గట్టున్నా కానీ ఇవాళ నువ్వు స్టైల్గా తయారైనవే. ఏందన్నా
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
అబ్బా
చాలా అందంగా ఉన్నావా అని
చాలా అందంగా అంటే
ఇదే కొత్తగా కనబడతానవా అని ఏ కొద్దిగా నున్న కనబడతాను.
కొత్తగా అంటే
సద్దుల పండుగ రోజు కనబడ్డావు చూడు, అట్లా కనబడతాను ఇవాళ. ఆ రోజే
ఓహో మాసాల్తీ దిక్కువాళ్ళోడా. నువ్వు స్టైల్ అట నా స్టైల్ అట అందంగా నడు కొత్తగా నడు మంచిగా నడు ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్గా తయారైన అంటే ఒడిచిపోయే లెక్క. తేవయ్య తేవయ్య అంటే ఏ దేవయ్య ఇటివి. రోజు కట్టుకున్న సీరే కట్టుకున్న వరకు వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మొక్కళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే. మా అవ్వగారింటికి వినకి వేసిరా, మా అక్కేళ్ళింటికి వినకి వేసిరా, కిరాణం షాపింగ్ చేసిన గిదేసిరా. గా మహిళా సంఘం గ్రూపులో లీడర్ అయితే మహిళా సంఘం గ్రూపుని తీసుకొని బ్యాంక్ కాడికి విన ఇదే సీరే ఉన్న వరకు మంది నా సంతులు పేర్లు పెట్టబట్టే.
ఏమని?
ఏ తీ పిల్ల ఎప్పుడు చూసినా ఒకటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒకటే బ్లౌజ్ మీద ఉంటావా, నీ మొగడి నిన్ను తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా, నీకు ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టవచ్చే.
అబ్బా అబ్బా
అయ్యో పాపం పాడువాడ మందిని చూడబోతున్నాం ఆ సక్కదనమైనా, ఇంట్లో మొగరు పాడుకోమని చూడబోతున్నాం ఈ సక్కదన.
ఏ మాటలు మించిపోతానే అమ్మ, ఒళ్ళు అలగాలి బాడకాడు వాడే.
ఓ పటేలా, ఓ ఆంధ్ర సభలో పటేలా,
ఎవరు వారి నేను ఆంధ్రారా, నేను తెలంగాణలో వచ్చినా కాదురా అయ్యా.
బాడుగా అంటే బాధపడతాను ఆనయ్య.
బాధ కాదా బిడ్డ?
బాడుగా అంటే బాధపడకు.
ఎందుకు
బాడుగా బాడుగా అని పిలిచింది అనుకో, టేకుమట్ల కాడ పెద్ద సేటు కొడుకు అన్నట్టు.
ఎక్కడ
టేకుమట్ల మండలంలో పెద్ద సేటు కొడుకు నువ్వు.
బాడకావని పిలుస్తానా?
బాడుగా అని పిలిస్తే
కానీ బిడ్డ నేను పెద్ద చేటు కొడుకును బాడకావని పిలిస్తే, కానీ బిడ్డ మరి నాకో న్యాయం నీకో న్యాయం కాదు, మరి నీ పిల్లం గట్లనే పిలుస్తాను ఆదిరా.
ఎవరు నా పెళ్ళమా? నా పెళ్ళం ఓరి బాడుకావు ఇటు రారా పోరా అన్నం తిందురారా చాలా తాగుతురారా అని ఎన్నో మోటు మాటలు తిట్టిందా నన్ను. ఇక అవన్నీ ఏం చెప్పాలో ఘోరంగా మాట్లాడింది.
ఘోరంగా అంటే సరో సారా
మాట్లాడినప్పుడు నా ఇల్లు లచ్చింది తడమేసింది, రాగి వాన కురిసింది, నా జేబు నిండా రూపాయలే.
జేబులా
కానీ చాలే పడ్డది.
ఎప్పుడు?
ఆ మాట మరిచి ఆ మాట మరిచి చాలే పడ్డది. రాండి లంచ్ చేస్తారా, అన్నం తింటారా, టీ తాగుతారా అని చాలే పడ్డది. చాలే పడ్డ కాంచెలు నాకు దరిద్రం కొట్లాడిందా, నాకు దోడు కొట్లాడింది, ఒక్క రూపాయి లేదు.
ఎవరికి నీకా?
ఆ ఒకట్లా వాని పెళ్ళం ఒక్కప్పుడు ఇటు రారా అటు పోరా పనిచేయరా బాడుకావు లంచ కొడక ఇటు ఇటు పోరా పనిచేయరా ఇట్లా రా అటు పోరా పోష నరస అన్నప్పుడు వాని జేబు రాగి వాన కూర్చుందట. ఏమంటే మోటు మాటలు మరిచి ఇటు రాండి అటు పోండి లంచ్ చేస్తావా టీ తాగుతావా ఎటు వెళ్తావండి ఏం పని చేస్తావండి ఎటు వెళ్తావండి అని చెప్పి అండి రాండి పోండి అన్న వరకు వాని జేబు అంతా కొన్ని కొన్ని మొండి మొండి అవుతుందట. ఇక
బిడ్డ నీ అసలు అలక తక్కువ మొగోడే ఆడదానికి పెత్త ఎత్తి గిట్ల మిడిసి మిడిసి ఆడుతుంది, మొగని లెక్క చేయదు. ఆడదాన్ని పెళ్ళి అయినప్పుడు ఎంత భయం ఉంటుందో సచ్చి కాట్ల పడదాకా అంత భయం ఉంచుకోవాలి మొగోడు. ఎగిరిసి పెడతారా?
ఏ మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
అబ్బా నా గోళ్ళ గొండి.
అదే ఎందుకు లేదు,
ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండుర్రా. ఇప్పుడు మా మహిళా సంఘం గ్రూపులు వెళ్ళినాయి, మా కోలాట గ్రూపులు వెళ్ళినాయి. మీ మొగోళ్ళ పప్పులు ఏమడుకుతలేవండి, తినవండి తినడు పంట వంట వంటలుగా పొద్దున ఏడు గంటలకు బెడ్ వెనక బెడ్ కామె తీసుకొచ్చి చేతికి వంట చేతికి ఇయ్యాలి. మీదేమో నడవకుండా అయింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆ మీదేమో నడవకుండా అయింది. మీరు కొట్టుడు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్కసారికి ఇట్లా గుడ్లు తెరిచి బెదిరించిందంటే చాలు, హైన్ బ్యాగులో ఆధార్ కార్డు వారేసుకొని వచ్చి బస్ ఎక్కిందంటే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవులు లేడు.
ఇక పోయిరా తిరుపతి దాకా,
రూపాయి అవసరం లేదంట.
ఆ రూపాయి అవసరం లేదు.
అంతే.
కాలం
సమ్మక్క గద్దెల దాకా పోయిరా అమ్మయ్యా.
అంతేనా? నేనేనా సమ్మక్క తీర్థం?
ఇక్కడ కాదు, అక్కడ అక్కడ లేదా
దీన్నే ఉన్నది.
ఆహా మొదటిగా ఓరయ్యా ఏడు మొదటి సమ్మక్క తీర్థం అంటే తీర్థం అంటే తీర్థం రాగింది పైసలు లేకుంటే
మొదటిగా పోతుంది, మొదటిగా పోతుంది ఇక ఫ్రీ అనే టికెట్ పో. అంతే ఫ్రీ కదా.
ఫ్రీ.
ఆ బండి కట్టినావా?
కట్టినా ఇగేంది ఈ మూడు కాదా?
మన ఎట్లేవి
మూడు మూడు దిక్కులా కట్టేసిన పొడుచుకుంటాయని.
ఓయ్యా ఓ అమరంగ మహారాజా, నేను రెండేట్ల వచ్చి వ్యవసాయం చేసే వాళ్ళు చూసిన కనుక మూడేట్ల వచ్చి వ్యవసాయం చేసుడు ఏందయ్యా?
ఓ అట్లా కాదు బిడ్డ, ఇద్దరు పిల్లలు ఉన్న సంసారం ఖరాబు కాదు. ఓ పిల్ల ఊరి పోయినా ఓ పిల్ల ఇంటి ఇంటికాడ అంటి పెడుతుంది. మూడెట్లు ఉన్నా సంకూసి కాదు. ఓ దానికి కర్రకాలు కడ్డా పడ్డా, ఓ దానికి పుర్రు కొట్టినా, ఓ దానికి నడవకున్నా కానీ దాన్ని నడవచ్చు, దీన్ని కట్టవచ్చు.
ఎప్పుడు నడకే ఇక నడక మీద ఉండాలి.
ఎప్పుడు నడకవినా ఉండాలి. ఇద్దరు పిల్లలు ఉన్న సంసారం ఖరాబు కాదు, మూడు ఎడ్లు ఉన్న సంకూసి కాదు.
కింద కూర్చున్న బుడ్డే ఉన్నట్టు. మరి ఈ కింద వెతికినావా?
అంతేనా? ఇక దీన్ని
ఏంది దీదా ఇంకా మెతపకుండానే నాది బిడ్డ.
గాయద్దును
అది
అంతేనా?
అది కింద మీద ఉన్న కాడు కూసిపోటు తయారైతానయ్యా.
అది చూస్తే గట్లున్నది కానీ దాన్ని నాగలు కట్టి దున్నితే గర్ప పటపట అనాలే.
అంతేనా?
అంతేనా?
అంతేనంట.
అగ్గా
నాదా పూయలకెళ్ళిపోదామని ఇద్దరు భార్య భర్తల భగవంతుడు పూయలకైనా ఇండ్లల్లో ఉన్నదనము బండ్లల్లో పోసుకొని బండికి బారెట్ల కట్టి ఇళ్ళ నిరుసులను పెగులు సాగుతున్నాయి బళ్ళు శాబంతులోలే పూయలకు బయలుపోతానన్నరే.
ఏయ్
ఎట్లా పోతున్నారు? నిమ్మ ఊస నిమ్మగాసెనా మదానోనవయారి, నిమ్మ ఊస నిమ్మగాసెనా మదానోనవయారి, నిమ్మ పళ్ళు ఎవరి పాలయో మదానోనవయారి, అవి పైన పోయ్య పశుల పాలయా మదానోనవయారి, జామ ఊస జామగాసనే మదానోనవయారి, జామ పనులు ఎవరి పాలయా మదానో నావయారి. అయ్యో జామ పనులు ఎవరి పాలయా మదానో నావయారి. అరి పైన పోయే పసుల పాలయా మదానో నావయారి. అరటి పూస్తే అరటిగా మదానో నావయారి. అయ్యో అరటి పనులు ఎవరి పాలయా మదానో నావయారి. ఈ పైన పోయే పసుల పాలయా మదానో నావయారి. అయ్యో పైన పోయే పసుల పాలయా మదానో నావయారి. రేగు ఊస రేగుగా మదానో నావయారి. అయ్యో రేగు పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి. ఈ పైన పోయే పసుల పాలయా మదానో నావయారి. ఈ పైన పోయే పసుల పాలయా మదానో నావయారి. అయ్యో భార్య భర్తలైతనే మదానో నావయారి. అమ్మ వాళ్ళు బయలెల్లబట్టరా మదానో నావయారి. వాడాలు ఎల్లబట్టరా మదానో నావయారి. అమ్మ వారి మేడలు ఎల్లబట్టనే మదానో నావయారి. వారి మేడలు ఎల్లబట్టరా మదానో నావయారి. అమ్మ ఊరంటూ వాయబట్టరా మదానో నావయారి. ఉల్లి తోటలు ఎల్లబట్టనా మదానో నావయారి. అట్ల కొంత దూరం అయితేనే మదానో నావయారి. అమ్మ ఏడు కళ్ళ పోతయితనే మదానో నావయారి. తెల్లగుట్ట రౌతులైతేనే మదానో నావయారి. తెల్లగున్న రౌతులు చూసి దేవుడారి మొక్కబట్టే. నల్లగున్న రౌతులు చూసి నడవచ్చ మొక్కబట్టే. ఓరంది తిరగబట్టే మానంది తిరగబట్టే. దేవుళ్ళ పూయలైతనా మదానో నావయారి. వాళ్ళు కూడా అయ్యబట్టరా మదానో నావయారి.
ఎదురు గడ్డలెక్కబట్టనా మదనో నావయారి, ఎదురు గడ్డలెక్కినారు దీవగడ్డ దిగినారు, దేవుళ్ళ పూయలైన వాళ్ళు ఏయబట్టనమ్మా. ఢిల్లీ దాకా నోవి నుండి లోపడి సమమెత్తిండ్రు, కాశీదాకా నోవి కాసు లోపల కై ముద్ద కలిపినా ఉన్నదన్న దేవుడు లేదని చెప్పుదలేడు, లేదన్న దేవుడు లేదని చెప్పుదలేడు. భగవంతా ఎవరి ఏరి పాపం నేనేం చేసిన తండ్రి, నాకేం రాత రాసినవు తండ్రి, నీ రాత మీద మన్నువయ్యా. అచ్చగల్లకు పుచ్చగల్ల ఉద్యోగులకు సన్నాసులకు వరదేశికి పరదేశికి దానాలు చేస్తాను, ధర్మాలు పెడతారు. ఎన్ని దానాలు చేసినా ఎన్ని ధర్మాలు చేసినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పలేదు, లేదన్న దేవుడు లేదని చెప్పలేదు. అద్దోన పడవిలోన భార్య భర్తలు కాదు తండ్రి రామా. కొడి దేవతల పుయ్యలు వేసి కొల్లారికి బల్లి కట్టిర్రు. ఎన్ని దేవతల పూయలు చేసినా ఏ దేవుడు రాలేదు, ఫలమోడి కట్టలేదు. భగవంత ఎవరేరు పాపము నేనేము చేసిన, తాగే బావుల్ల మన్ను పోసిన, తినే ఇత్తారులు తీసి చేసిన్నా, పెరిగే పిల్లగల నెత్తులు కొట్టిన గుమ్మలు చల్లి వేసి గూళ్ళు దొంగలించిన్న, అడివంత తిరిగి వశకాంతుల ఇర్రి కాదు నావ్వా. తిరిగి తిరిగి వశకాంతుల వాళ్ళు వచ్చేడుతో వల్ల పాడుపడ్డ పరమేశ్వరుని యాలంగన పడ్డదమ్మ. గుడి బేటికి ఏనాడు వచ్చానో పాడుపడ్డ గుల్ల పిట్టల కౌసు పిక్కల వంటి కాకుల కౌసు కాళ్ళ వంటి ఉన్నది. ఓ తండ్రి జంగమయ్యా, అన్ని దేవతల పూయలు చేసి నీ గుడిబేటికి వచ్చినవు, నాకు ఇత్తనం కొడుకుల ఫలమిత్తనం, ఇంటికి పోతావు, లేకపోతే ఇదే గుళ్ళల్లో మా ప్రాణం జాలిస్తామని. అచ్చమల నిచ్చమల్ల బొడ్డు పోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు పూలు పట్టుకొని గుడిబేటికి వచ్చిండ్రు. అయ్యా ఓ శంకర, అభిషేకో ప్రియ శంకర, అలంకరో ప్రియ విష్ణు, కలతా ప్రియ నారద ప్రియ భోజన, సర్వడ నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరునివి తండ్రి. అన్న ఉన్న వారికి పిల్లలెందుకేవు, పిల్లలున్న వారికి అన్నం ఎందుకేవు, నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోటరిస్తాడు వాటర్ ఇస్తాడాట, వాటర్ ఇస్తాడే స్టప్పు కూడిస్తాడాట. పదెల్ల పబ్బది వట్టి ఐదెల్ల హారతి వట్టి తండ్రి జంగమయ్యా కర్మలో కమ్ముక పైన అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
గణిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
ఆహా కొండ వీణ కొండలున్నాయి ఏడు కొండల ఎల్లవాడా.
కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడ,
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మే ఉన్నాము.
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మేమున్నాము.
పువ్వుల పాదావలు వెలి మంగు దాపాల పద్మల దేవి.
అల్పాల బలివెలి మంగో దాపాల పద్మదేవి,
యమల వాడలో వెలిసిన దేవా యమలాడ రాజన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
రాజన్న
ఓం నమ శివాయ.
గణిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
అయ్యో ఎర్ర ఎర్రని బాసులెక్కి యమలవాడకు చేరుకున్నాము.
ఎర్రని బాతులెక్కి ఎవరు చేరుకున్నాము,
గుండమూల స్నానం వేసి నీ గుడిలో పూజ కట్టినాము.
గుండమూల దానము చేసి నీ గుళ్ళో పూజలు చేద్దాం,
లింగాన రూపాయేసి సంపాన కోడమక్కులు.
లింగాన రూపాయేసి స్తంభాన గోడ మధ్యలో
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టులో వెలిసిన దేవ కొండగట్టు అంజన్న,
తండ్రి
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా.
గుడి చుట్టూ గోతులయ్యా నీ గుడిలో భక్తులయ్యా,
గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా.
గుడి చుట్టూ గోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా,
ఐలవోనిలో వెలిసిన దేవాయిలోని మల్లన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఐలవోనిలో వెలిసిన దేవ ఐలోని మల్లన్న, గగనిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
నీ గుండా బోనవయ్యా నీ గండా దీపమయ్యా.
నీ గుండా పోరావయ్యా నీ గండా దీపమయ్యా,
కౌరవెల్లిలో వెలిసిన దేవా కౌరవెల్లి మల్లన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కోరవెల్లిలో వెలిసిన దేవ కోరవెల్లి మల్లన్న, పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
అయ్యో గంగరేను ఎట్టు నీది బంగారు తొట్టేలయ్యా.
బంగారు తొట్టేనయ్యా,
సుతుమాను గుండు నీది పర్వతమయ్యా, ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా. అరే ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా. మేడారములో వెలిసిన దేవాసమవతారమ్మా. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. హర హర మహాదేవ ఓం నమ శివాయ. అయ్యో మలుగు జిల్లా నీది తల్లి తాడువాయి మండలం అమ్మా. పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ. ములుగ చెట్టు వనమూలాట మూడు ముళ్ళ సీరేలాట. ఎలక చెట్టు వనమూలాట ఏడు ముళ్ళ సీరేలాట. జారు జారు బండాలాట జంపన్న వాగుల తల్లి. ఎత్తు బెల్లాలు నీ ఎదురు ఏటాలే తల్లి. భగవంతు ఈ జగన్నాథ మురాధ కృష్ణ పాయి మాం పరమేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర అన్ని దేవుళ్ళ పూయలు వేసి నీ గుడి వేడికి వచ్చి నీ గుళ్ళ పూయలు ఎత్తున్నాము తండ్రి. కొడుకుల బలమిత్తమో ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుళ్ళ మా ప్రాణం దాలిస్తామని పదెల్ల పప్పది బట్టి ఐదెల్ల ఆరది బట్టి ఓం నమ శివాయ అని ఎప్పుడు పూయలు ఎత్తున్నారో గుడి కంటి శోకము కుమ్మధార వరుస కంటి శోకం ఎరలై సాగుతున్నదమ్మా. కర్యస పక్కత్తాంది గంతే.
నా జారు జారు బండ అబ్బా, నా సంపన్న వాగుల్లో అబ్బా,
సత్యంగల దేవుడు ఉన్నట్టునే అది ఆద్యంగానే వచ్చింది.
నా తల్లి సమ్మవ్వ అబ్బా, నీ పాద పాదానా అబ్బా, ఇక పదివేలు తండ్రి అబ్బా.
పదివేలు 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 దేవుడా, ఒక్క ముచ్చట చెప్పుకోవాలి గట్టి ముచ్చట.
అబ్బా నా ఊళ్ళ కుక్కలాల శరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో అబ్బా,
దేవునికి ఆకులు దొరుకుతలేవు, దేవుడు మారుతాడు దేవుడు.
ఇది ఎక్కడ దేవుడే?
నా చిన్న కప్పలాల శరణే అబ్బా,
వెనకసీర అడుగుతున్నా దేవుడు తలుచుకుంటాను.
నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాసినట్టకు శరణే అబ్బా,
సౌండ్ పోనీ అది మొన్ననే పెట్టినాం, ఇది మొన్ననే యూట్యూబ్లో అయింది.
నా శర్ర సాపలాల శరణో అబ్బా.
ఈ దేవుడు ఎక్కడిది? కొత్త దేవుడు చల్లగా ఉండా? ఆ ఈ కొత్త దేవుడు ఎక్కడ? దేవుడు వచ్చిన ఆచారవంతులు ముప్పై మూడు కోట్ల సురాదేవతలు ఆ చేసిన వాళ్ళని చూసినాము. ఈ శర్రసాపల శరణేంది, ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది. దేవుడు వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు. మంచిగా ఒక్క ముచ్చట గట్టి ముచ్చట చెప్పోవాలి.
అబ్బ బిడ్డలారా, అబ్బ బిడ్డలారా, నా పెయ్యంత ఆరుమంట మండుతాందిరా బిడ్డ.
దేవుని పట్టకు
అబ్బా అబ్బా నా పెయ్యంత మంట కదరా.
దేవుని పెయ్యి మాడుతుందా? దేవుని పెయ్యి మాడుతుందంటే మరి కథ ఎప్పటోళ్ళు తప్పు చేసిరా, కథ చెప్పించుకునేటోళ్ళ, చూడొచ్చిన వాళ్ళ, మరి ఎవరు తప్పు చేసేపటి దేవుని పెయ్యి మాడుతుంది?
అబ్బా అబ్బా ఎవలేమి తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలేపిరు గారా బిడ్డ.
మరి ఎందుకు మాడుతుంది?
అబ్బా అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా,
పోగా అంటే మైసచ్చి పోగా, గుగ్గిలం పోగా, ఊది బస్తీలో పోగా, మరి మా సాంబరేని పోగా, మరి ఏం పోగా?
అసం కాదురా, ఇంతమంది లోపల ఎవరు పిత్తిరు గారా బిడ్డ. అబ్బా
పూని దేవుడు పోవాలి, పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు ఉన్నట్టు. మరి ఏ మూలక వెనకలాడు కనిపిస్తే రెక్క పట్టుకొని తీసుకురావాలి కదా ఈ మూలకని చట్టంగా దేవుడు అయితే.
అబ్బా పొద్దు దగ్గర అవుతుంది, పొలవారు దూరం అవుతుంది బిడ్డ. అబ్బా ఇక నేను వెళ్ళిపోతారా, ఇక నేను నేను వెళ్ళిపోతా బిడ్డ.
ఆ దేవుడు అప్పో ఏ దారి గుంటే వచ్చిన ఆ దారి గుంటే పో దేవుడు గుళ్ళేవాడు.
అబ్బా అబ్బా నాది కంకవనం బిడ్డ, నాది ఏడు గడ్డకున్నదిరా, నాది పూరేడు
ఏ మొద మొదటి నుంచి ఎలా వచ్చినావా, పూర్వటి గట్టు నుంచి వచ్చినావా?
ఇక మా పో దేవుడు పో పో పో.
గుట్ట.
అలలలలలలలలలల భార్య భర్తలు
కన్న తల్లి ఏనాడు హైమావతి దేవి ఇందులేడు అందుగలడు ఎందెందు వెతికినా అందందుగలడు నమ్ముకున్నోనికే నాభి అందం ఉంటాడు నారాయణమూర్తి అని. పొయ్యంగా పొయ్యంగా ఇంత మన్నన్నారు కొట్టంగా కొట్టంగా ఒక రవుతారు తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారయ్యా. ఏ పుట్ట ఏ పావున్నది, ఏ చెట్టు విన ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నదా అని తల్లి పోయేతో వల్ల ఆ ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి బయటకు వచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కష్టం తీసి బయట ఎత్తిపోతుందని గోళ్ళు శుద్ధి పెట్టి గంధం గాలింపు వేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఎద్దడుగు భూమిని శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి కిందికి పెట్టి సిరిపదాల మీదకి పెట్టి ఎక్కడున్నావయ్యా ఆకరల కంట మాల గంగధరడ పక్కన భారత గొప్ప గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ కింద వయ సీమకు మీద వయ పక్షికి అన్నం పెట్టే ఆకారకర్తవు తండ్రి. ఎక్కడున్నవాని ఏనాడు పదేళ్ల పబ్బది బట్టి కలకల కలకల కన్నీరుస్తున్నారో. ఎండుకొండ పైడికొండ ఏలవాడు లోకాల శంకరుడు. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గో కన్నీరా, గొడ్డు కన్నీరా అని ఏనాడు వారి చేతుల వంజన వేసిండో. భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టణం ఉన్నది, పేరు గల్ల పట్టణం ఉన్నది. అమరంగ నగరాన్ని పరిపాలన చేసే రాజు అమరంగ మహారాజు. అమరంగ మహారాజు భార్య అడవిల్ల హైమవతి దేవి. వాళ్ళు అన్న బిడ్డ ఉన్నది అడవిల్ల దైవవతి. బిడ్డ తోడ కొడుకు సంతానం కావాలని గుడి లోపల పూజలు చేస్తున్నది. మరి ఆ తల్లి గర్భసాన బిడ్డ తోడ కొడుకు సంతానం ఉన్నది ఏనాడు వారి చేతుల వంజన వేస్తే ఆ తల్లి కొడుకుల ఫలం లేదయ్యా, మళ్ళా బిడ్డ తర్వాత బిడ్డ ఫలమే ఉన్నది. ఈ మంటను ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తా, కొడుకు ఫలం అని చెప్పి బిడ్డ ఫలం ఓడి కట్టేస్తానా అని పిరికడి యాపాకు పట్టిండు, గోడు బండారు పట్టిండు. బండారు బండారనగా మక్కల పుట్టింది, మేల బండారు తిరుపతిలో పుట్టింది, తిరడ బండారు కాసులు పుట్టింది, కట్టెపల్ల బండారు. రారాజు మల్లయ్య బొమ్మేల గల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశమంతుడు మల్లయ్య. జడ్ జడ్ లాగలోని దేవదారు కుళ్ళ పెట్టి ఓర్రాను తురుకొల్ల ఓడిచి మొక్కరాను తురుకొల్ల మొక్కిచి కర్యావుని కోసి కందురు చేసి బండి గిన్నెలు బండారు తెచ్చినవురా బాడా మల్లయ్యని.